Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. Millets తిని చాలా రోజులైందని సామలు తెప్పించుకున్నాను. వీటిని ఇంగ్లీష్లో లిటిల్ మిల్లెట్ అని అంటారు. ఇవి త్వరగా కూడా కుక్ అవుతాయి. Same like foxtail millet, అంటే మన కొర్రలు ఉంటాయి కదా. ఇవాళ నేను పొంగల్ చేద్దాము అని అనుకుంటున్నా. ఇంతకుముందు కీన్వా పొంగల్ అవన్నీ కూడా చేశాను. మిల్లెట్స్ కూడా పప్పుల్లాగే త్వరగా అరగవు. సో అందుకని అట్లీస్ట్ ట్వంటీ మినిట్స్ మనము నానబెట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్ అండ్ త్వరగా కూడా కుక్ అవుతుంది. రాత్రి తోడుపెట్టిన పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కషాయం ప్రిపేర్ చేసుకోవడానికని కొద్దిగా సోంపు, జీలకర్ర తీసుకుంటున్నా. ఇందులో కావాలంటే ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇవాళ వేయట్లేదు. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేస్తే నెమ్మదిగా మరుగుతూ ఉంటాయి. ఈలోపు వేరే ఏదన్నా పనులు చేసుకుంటూ ఉండొచ్చు. మా హస్బెండ్ మార్నింగే పూజ చేశారు. అండ్ మన వ్యూవర్ ఒకరు అడిగారు, డైలీ శివాభిషేకం చేస్తారా అని. ప్రతిరోజు కూడా మార్నింగ్ టైం ఒక్కసారి శివాభిషేకం మా హస్బెండ్ చేస్తారండి. మిల్లెట్స్లో బోల్డంతా శాండ్ ఉంటుంది, అంటే ఇసుకలాగా సన్న రాళ్ళులాగా మనం కడిగినప్పుడు అడుక్కొచ్చేస్తాయి. సో అది కనుక కొంచెం ఎక్కువ ఉన్నట్లయితే ఎక్కువసార్లు వాష్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. అదొక్కటి మనం గమనించుకోవాలి. మళ్ళీ రాళ్ళు ఉంటే మనం కుక్ చేసినప్పుడు టేస్ట్ బాగోదు, అది హెల్తీ కూడా కాదు కదా. లాస్ట్ టైం నా కుక్కర్ డిజాస్టర్ చాలామందికి గుర్తుండే ఉంటుంది. న్యూ సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇలా ఫైన్గా ఉండే అంటే లైక్ మిల్లెట్స్, కీన్వా ఇవన్నీ మనము ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి సన్నగా ఉంటాయి కదా, మన ప్రెషర్ వాల్వ్ ఏదైతే ఉంటుందో ఆ వాల్వ్లోకి వెళ్ళిపోయి బ్లాక్ చేసేసి ప్రెషర్ బయటికి రిలీజ్ చేయకోకుండా ఆపేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి మనం ఈ మిల్లెట్స్ కుక్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ విజిల్ బాగానే వస్తుందండి. సెకండ్ విజిల్ వచ్చినప్పుడు అందులోంచి మిల్లెట్ కనుక బయటికి వచ్చినట్లు మీకు కనిపిస్తే వెంటనే స్టవ్ స్విచ్ ఆఫ్ చేసుకోండి. అందుకని అది అవాయిడ్ చేయడానికని కుక్కర్ మూతకి అడుగు భాగంలో కొద్దిగా ఆయిల్ వేశాను. ఆయిల్ అప్లై చేస్తే అంటుకోదు అని చెప్పి మన వ్యూవర్ ఒకరు చెప్పారు, కానీ అక్కడికి నాకు స్టిల్ వర్కౌట్ అవ్వాల. నేను చూపిస్తాను మీకు. మార్నింగ్ డ్రింక్గా కషాయం తాగుతున్నా అనమాట. ఇవాళ జీలకర్ర అండ్ సోంపు వేసుకున్నా, ఇంకేది కూడా యాడ్ చేయలేదు. లుక్ వామ్గా తాగేస్తా. మిల్లెట్స్ అండ్ పెసరపప్పు కలిపి ఉడకపెడుతున్నాను కదా పొంగల్ కోసమని. సో చూడండి, ఇక్కడ ఉడకపెట్టినప్పుడు ఫస్ట్ విజిల్లో ఏదైతే వాల్వ్ ఉంటుందో అందులోంచి మిల్లెట్ బయటకు రాలేదు. సెకండ్ విజిల్కి బయటకు వచ్చేసింది. ఇంకా వెంటనే నాకు భయం వేసి స్టవ్ స్విచ్ ఆఫ్ చేశాను. లాస్ట్ టైం కూడా ఇదే జరిగింది. వాల్వ్ దగ్గర బ్లాక్ అయిపోయింది కదా, ఇంకా ప్రెషర్ రిలీజ్ అవ్వలేక సేఫ్టీ వాల్వ్ అయితే ఇట్లా తన్నుకొచ్చేసేసి ప్రెషర్ ఒక్కసారిగా బయటకు రిలీజ్ అయింది. నాకైతే చాలా భయం వేసింది అనమాట. సో మళ్ళీ ఒకసారి రిమైండర్గా చెప్తున్నాను, మిల్లెట్స్ వండేటప్పుడు మాత్రం కుక్కర్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇడ్లీ పిండితోటి చిన్న చిన్న ఊతప్పం లాగా వేశాను. ఇవి ప్లెయిన్ ఊతప్పం అనమాట. ఇందులో జీలకర్ర, ఆనియన్స్ ఏది వేయలేదు. సిద్ధు లంచ్ బాక్స్లో కానీ ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ రైస్, చపాతీలు, ఫ్రైడ్ రైస్ ఇవన్నీ పెట్టకుండా సింపుల్గా అయిపోతుందని చెప్పి ఇడ్లీ పిండితో ఇట్లా వేసేస్తున్నాను. ఇవాళ ఎందుకో అసలు నాకు ఏం పెట్టాలో కూడా లంచ్ బాక్స్లో అర్థం కాలేదు. సరే ఇది గుర్తొచ్చింది. అండ్ పొంగల్ చేస్తున్నా కదా, పొంగల్ హెవీగానే ఉంటుందన్నమాట. సామల్ని ఒక ట్వంటీ మినిట్స్ పాటు నానబెట్టాం కదా, సో టూ విజిల్స్కి బాగా కుక్ అయిందనమాట, మెత్తగా అయిపోయింది. కాకపోతే బాగా గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. నిన్న కామెంట్ సెక్షన్లో చాలామంది చెప్పారు మేము కూడా వాకింగ్కి వెళ్తున్నాము అని. నేను కూడా టూ డేస్ సక్సెస్ఫుల్గా వెళ్ళాను. మళ్ళీ వీకెండ్ కదా, ఇప్పుడు అస్సలు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వెళ్ళాలి అని పెట్టుకున్నా. సండే అని బద్దకిచ్చకుండా కూడా వెళ్దాము అని పెట్టుకున్నాను. పొంగల్కి తాలింపు ప్రిపేర్ చేస్తున్నా. నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటుంది. రెసిపీ ఫాస్ట్గా చెప్తాను. ఫ్రెష్లీ గ్రౌండ్ పెప్పర్ అయితే చాలా బాగుంటుంది. కనీసం ఒక ఆరేడు మిరియాలు తీసుకొని లైట్గా దంచాలి, పౌడర్ అయితే చేయకూడదు. నెయ్యి తాలింపు చేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర కంపల్సరీ అనమాట. అల్లము, పచ్చిమిరపకాయలు వేసామా లేదా అని కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ మళ్ళీ ఎక్కువ వేయకూడదు, ఓవర్ పవరింగ్గా ఉంటుంది. సో అవన్నీ ఫ్రై చేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పొంగల్లో కలిపేస్తాము. అండ్ ఎక్స్ట్రా నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు. యూజువల్గా రైస్ తోటి పొంగల్ చేసేటప్పుడు కొద్దిగా కలర్ తగ్గుతుందనమాట. సో అందుకని ఒక గరిటెడు పాలు వేసామనుకోండి, మళ్ళీ చక్కగా వైట్గా అయిపోతుంది. రైస్ త్వరగా అరుగుతుంది కాబట్టి కొంచెం పాలు యాడ్ చేసుకున్నా పర్వాలేదు. రాగులు, ఈ సామలు, మిల్లెట్స్ ఇలాంటివన్నీ కూడా అరగవు కాబట్టి నేను మిల్క్ అయితే యాడ్ చేయటలా. మళ్ళీ మిల్క్ కూడా యాడ్ చేస్తే నెయ్యి ఇదంతా కూడా చాలా హెవీ అయిపోతుంది. తాలింపు యాడ్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని మూత పెట్టేసేయటమే. అదంతా ఫ్లేవర్స్ పడతాయి కదా, సో కుక్ చేసిన వెంటనే సర్వ్ చేయకుండా ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి సర్వ్ చేస్తున్నాను. సర్వ్ చేసేటప్పుడు పైన కూడా కొంచెం నెయ్యి అట్లా డ్రిజిల్ చేస్తాను, ఒక ఫ్యూ డ్రాప్సే అనమాట.
शक्रग्रहताराणामधिपो।
సిద్ధు లంచ్ బాక్స్ రెడీ అయింది, ప్యాక్ చేసేసి ఇచ్చేయాలి. ఇంతకుముందు విన్న పాట ఆదిత్య హృదయం అనమాట. అది మార్నింగ్ టైంలో వింటే బాగుంటుంది. ఆ రోజు Rathasapthami అని చెప్పి ప్లే చేస్తూ ఉన్నాను. సిద్ధుని కూర్చోబెట్టి మెడిటేషన్ చేపిస్తూ ఉన్నాను. పిస్తా పప్పులు మార్నింగ్ టైంలో నానబెట్టాను. కనిపిస్తున్న రెండు బాదమేమో నిన్న పూజలో ప్రసాదంగా పెట్టా, వాటిని కూడా నానబెట్టి తింటాము.
సిద్ధుకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి నేనేమో ఫ్రూట్స్ కట్ చేస్తున్నా. వాకింగ్కి వెళ్ళాలి కదా, మళ్ళీ వచ్చిన తర్వాత కట్ చేసుకోవటం అదంతా ఏమో లేట్ అవ్వచ్చు. సో ముందు పని చేసేసుకుంటే చాలా టైం సేవ్ అవుతుంది అని కీవీ కట్ చేస్తున్నాను. ఇవాళ మస్క్ మెలన్ కూడా కట్ చేద్దాము అని అనుకున్నాను, కాకపోతే మళ్ళీ జలుబు చేస్తుందేమో. కివీ కూడా కొంచెం పుల్లటి ఫ్రూటే కదా. కీవీ ఒకటి, ఆ తర్వాత డ్రాగన్ ఫ్రూట్, ఇలాంటి ఫ్రూట్స్ అంటే ఎందుకో నాకు చాలా ఇష్టము. మంచి సేవరీగా ఉంటాయి అన్నమాట, తింటే కూడా చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. నాకు ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అని అంటే యాపిల్స్ బాగా బ్లాండ్గా ఉంటాయి. వేరే ఫ్రూట్స్ ఉంటాయి కదా, పొమగ్రనేట్, ఆరెంజెస్, ఇట్లా కీవీ, ఇవన్నీ మంచి ఫిల్లింగ్గా అనిపిస్తాయి. కొద్దిగా పొంగల్ అండ్ కీవీ నా బ్రేక్ఫాస్ట్ కోసమని పక్కన పెట్టేశాను. ముందుగా అయితే నేను కొద్దిగా పిస్తా పప్పులు తిని వాటర్ తాగేసి ఆ తర్వాత వాకింగ్కి వెళ్తా. టూ డేస్ వెళ్ళాను కదా వాకింగ్కి, ఇప్పుడు అసలు చాలా బాగుందన్నమాట. మార్నింగ్ టైంలో మంచి రిఫ్రెషింగ్గా ఉంది. అండ్ బయటికి వెళ్ళొస్తే ఓకే కొంచెం బయట వాళ్ళు కూడా చూసాము అనే ఫీలింగ్లో ఉంటాము. సిద్ధుకి లంచ్ బాక్స్లో క్యారెట్స్ కూడా కట్ చేశాను. అయితే ఇంకా ఎక్కువ తినలే అని చెప్పేసి ఒక రెండు ముక్కలు నా దగ్గర ఉంచేసుకున్నా, ఇంకా అవి కూడా తింటా. యాక్చువల్లీ నేనే ఎక్స్ట్రా కట్ చేసుకుందామని అనుకున్నా కానీ సర్లే రేపో ఎల్లుండో తినచ్చులే అని వదిలేసా. లేవగానే బెడ్ సర్దే అలవాటు అయితే నాకు లేదు, ఎందుకంటే వెంటనే కిచెన్లోకి వచ్చేసేయటము, ఆ పనులన్నీ చేసుకోవాలి కదా. సో సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలాంటివన్నీ చేసుకుంటాను. వాకింగ్కి వెళ్ళే ముందు ఇదంతా కూడా సెట్ చేసేసి వెళ్తే వచ్చిన తర్వాత నాకేం పని ఉండదు. సో టూ డేస్ కూడా ఇదే ఫాలో అయ్యా. ఇట్లా ఒక మంచి రొటీన్ని మనం సెట్ చేసుకున్నట్లయితే పనులు చాలా ఈజీగా అయిపోతాయి. అండ్ మనం వాక్ చేసి వచ్చిన తర్వాత ఎంతో కొంత టయర్డ్గా అనిపిస్తుంది కదా, సో ఆ టైంలో ఇలాంటి పనులు సర్దుకోవటం ఇవన్నీ చేయాలంటే చిరాకు వచ్చేస్తుంది. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము, అందుకని స్టెప్సే యూజ్ చేస్తూ ఉంటాం ఎక్కువగా. లిఫ్ట్ యూజ్ చేయాల్సిన అవసరం కూడా మాకు అసలు రాదు. అండ్ నాకేమో ఇట్లా మెట్లెక్కి దిగటమే చాలా ఇష్టము. మా సరౌండింగ్స్లో కొన్ని చోట్ల రోడ్లు బాగుంటాయి, సో అక్కడ వాకింగ్కి వచ్చాను. రిటర్న్ వెళ్ళేటప్పుడు కొన్ని తీసుకోవాలన్నమాట, సో అందుకని గ్రోసరీ స్టోర్కి వచ్చాం. గ్రోసరీ స్టోర్స్ బోల్డ్ అని ఉంటాయి అన్నమాట మా ఇంటి దగ్గర. అసలు నాకు బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా రాదు. కొన్ని స్పెషాలిటీ ఫుడ్స్ లేదా ఇక్కడ దొరకలేదు, స్టాక్ లేదు, ఫ్రూట్స్ ఏమన్నా ఇక్కడ లేకపోతే బయట తెప్పించుకోవాలి అని అన్నవి బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసేస్తూ ఉంటాను. కీన్వా కూడా తీసుకుంటున్నా అండి ఇవాళ. అంటే కీన్వా అయిపోయిందనమాట, ఇంతకుముందు యూజ్ చేశాను కదా. అండ్ గ్రేప్స్ వచ్చేసి బ్లాక్ గ్రేప్స్ తీసుకుంటున్నాను. మొన్నటి వరకు కూడా గ్రీన్ గ్రేప్స్ అవన్నీ తింటా ఉన్నా, సో కొంచెం బోర్ కొట్టింది. వచ్చేటప్పుడు పాలకూర కట్ట కూడా తీసుకొచ్చా. మేము ఏం చేస్తూ ఉంటామంటే గ్రోసరీ స్టోర్కి లైక్ వాళ్ళతో బిల్ చేపించేసేసి వాళ్ళని హోమ్ డెలివరీ చేయమంటాము. ఇలా ఏమైనా చిన్న చిన్నవి ఉంటే మేము ఇంటికి తెచ్చేసుకుంటాము.
ఇంటికి రాగానే ఫస్ట్ కొంచెం వాటర్ తాగేసి కాఫీ తాగుతున్నా. అయ్యో, I was craving for coffee అనమాట. ఎందుకంటే అప్పటికే like nine fifteen nine thirty అయిపోయింది. అసలు కాఫీ లేకపోతే హెడ్ఏక్ రాదు, కానీ నాకు తాగకపోతే ఒక వెల్త్ అనమాట, తాగాలి తాగాలి అని. అంటే you know ఆ క్రేవింగ్ అనేది డెఫినెట్గా ఉంటుంది. మా మెయిడ్కి నాకు కాఫీ కలిపేశాను, తను గ్లాస్లోనే తాగుతుందనమాట. సో గ్లాసెసే పెడుతూ ఉంటా. కాఫీ అండ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇంకొంచెం ఇంట్లో పనంతా చేసుకొని స్నానం చేసేసి చక్కగా Rathasapthami కదా పూజ చేసుకుంటా ఉన్నాను. అండ్ తినేసి పూజ చేస్తావా అని అడుగుతారేమో, నేను అలా చేయాల్సి వస్తే చేస్తానండి. పొంగల్ పెట్టే తపాళ చాలా పెద్దగా ఉంటుందన్నమాట నాది. సో కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఇట్లా గిన్నెలో చేసేస్తున్నా. అది కూడా కుక్కర్లో పప్పు అండ్ బియ్యం కలిపి నానబెట్టేసేసి ఉడకపెట్టాను. అది నేను కొంచెం మిల్క్లో కుక్ చేసేసి బెల్లం యాడ్ చేస్తాను. ఇలా చేస్తే నాకు చాలా త్వరగా అయిపోతుంది అనమాట. అదే ఏదన్నా కొంచెం పెద్ద పండగలు అట్లాంటివి అనుకోండి, మామూలుగా ట్రెడిషనల్ వేలో ఫస్ట్ పాలు పొంగించుకొని ఆ తర్వాత బియ్యము పప్పు అవన్నీ వేసి అలా కుక్ చేస్తూ ఉంటాను. ఫ్రంట్ కెమెరాలో షూట్ చేస్తున్నాను కాబట్టి లెఫ్ట్ సైడ్ లాగా కనిపిస్తుందండి, బట్ నేను రైట్ హ్యాండ్ తోటి పాలు పోస్తూ ఉన్నాను. రథం ముగ్గు కూడా స్టవ్ పక్కనే వేసుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేసా. బయట పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు కదా, అండ్ చిక్కుడు రథము నాకు చేయటం కూడా అంత రాదు. సో ఇప్పుడు ట్రై చేయలేదు కాబట్టి ఇంకా ఇట్లాగే వేసుకుంటా ఉన్నాను. నిన్న వీడియోలో చెప్పాను కదా Rathasapthami రోజు నేను నోము కూడా పడుతున్నాను అని. సో నోములు ఎప్పుడెప్పుడు పట్టుకోవాలో ఇప్పుడు చెప్తాను. మాఘమాసంలో Rathasapthami రోజు, మాఘమాసంలో వచ్చే పౌర్ణమి లేదా మాఘమాసంలో ఏ ఆదివారమైనా సరే నోములు పట్టుకోవచ్చు. ఈ మాసంలో కుదరలేదు అని అనుకున్నప్పుడు శివరాత్రి రోజు చక్కగా మన మీద అక్షింతలు వేసుకొని నోము పట్టుకోవచ్చు. అది ఏం నోములు అని అంటే స్త్రీల వ్రత కథలు అని ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అన్ని నోములు కూడా మనము ఇన్స్టెంట్గా చేసుకోలేము. అంటే కొన్ని నోములు ఉంటాయన్నమాట, ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఒక సంవత్సరం పాటు అలా చేసేవి. లేకపోతే చాలా కాస్ట్తో కూడుకున్న పెద్ద పెద్ద నోములు కూడా ఉంటాయి. సో మీరు ఏది చేసుకోగలరు అనేది ఒకసారి ఎవరినైనా బాగా తెలిసిన వాళ్ళని కనుక్కొని ఈజీగా ఉన్నవి వాటితోటి స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఎవరు చేయాలి అని అంటే నోములకి ఎటువంటి నియమాలు ఉండవండి. సారీ, నియమాలు కాదు, ఎటువంటి అభ్యంతరాలు ఉండవు, ఆనవాయితీలు కూడా ఉండవు నాకు తెలిసి. ఎందుకంటే ఇది స్త్రీల వ్రత కథలు. అంటే ఇప్పుడు పెద్దవారికి ఇష్టం లేదు, మాకు ఆనవాయితీ లేదు, మేము చేసుకోము అన్నవాళ్ళు స్కిప్ చేసేయండి ఈ పార్ట్ని. లేదు మాకు మేము చేసుకుంటాము, మాకు ఇష్టము అని అనేవాళ్ళు చక్కగా చిన్న చిన్న వాటితోటి స్టార్ట్ చేయండి. ఆ బుక్ దొరుకుతుంది, చాలా చిన్న కథలు బాగుంటాయి అన్నమాట. అండ్ మా మమ్మీ వాళ్ళకి ఎటువంటి ఆనవాయితీ లేదు. బట్ స్టిల్ మా నైబర్స్ చెప్పారని చెప్పి వాళ్ళు మొదలు పెట్టుకున్నారు. మమ్మీ పెద్దమ్మ వాళ్ళిద్దరు చేసుకునేవాళ్ళు. మాది కంబైన్డ్ ఫ్యామిలీ కదా, వాళ్ళు ఏవైతే చేశారో అవే నాతో కూడా చేపించారు. సో ఇవాళ నేను ఏ నోము పట్టుకుంటున్నా అంటే గ్రామ పసుపు కుంకుమ నోము. ఇది కొంచెం పెద్దదే అనమాట. మనం ఐదు వీధులకి పసుపు కుంకుమ ఇంకా తాంబూలం ఇవన్నీ కూడా పంచిపెట్టాలి. దానికి గాను ముందుగా Rathasapthami రోజు లేదా శివరాత్రి రోజు అట్లాగా నోము పట్టుకోవాలన్నమాట. పూజ ప్రొసీజర్ ఏంటంటే చిన్న గౌరమ్మని చేసుకోవాలి. పసుపు గౌరమ్మని పూజా మందిరంలో కానీ విడిగా పీట మీద కానీ పెట్టుకోవాలి. తర్వాత మనం తాంబూలము, కొద్దిగా ప్రసాదము ఇవన్నీ విడిగా పెట్టుకుంటాము. అమ్మవారికి షోడశోపచార పూజ ఉంటుంది, నిత్యగౌరి పూజ. సో అది ఫస్ట్ చేసుకుంటాము. తర్వాత గౌరీ అష్టోత్తరం చదువుకొని మళ్ళీ గ్రామ పసుపు కుంకుమ నోము కథ చదువుకొని అక్షింతలు మన తల మీద వేసుకోవాలి. ఏ నోము నోచుకున్నా సరే మన నెలలో కానీ సంవత్సరంలో కానీ తీర్చుకోవచ్చు. కొంతమందికి లేట్ అవుతుంది, పర్వాలేదండి. Kailasa gauri నోము కూడా నేను ఎప్పుడో ఇట్లా అక్షింతలు వేసుకున్నా చాలా లేట్గా తీర్చుకున్నాను. Kailasa gauri నోము నేను ఎలా చేసుకున్నాను అనేది ఒక వీడియో చేసి ఉంచా, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, తప్పకుండా చెక్ చేయండి. ఇలా Rathasapthami పూజ చేసుకొని గౌరీ పూజ కూడా చేసుకొని నోము కథ చదువుకున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.